నమస్కారం, ఎన్ఎస్టీవీ న్యూస్ కి స్వాగతం. నా పేరు సంధ్య. ముందుగా వార్తల్లోని ముఖ్యాంశాలు.
మంచిర్యాల జిల్లా బెల్లంపల్లి మున్సిపాలిటీలోని 15వ వార్డ్ కాంగ్రెస్ అభ్యర్థి చింతల వసంత గెలుపు బాటలో దూసుకుపోతోంది. మున్సిపల్ ఎన్నికల ప్రచారంలో భాగంగా బెల్లంపల్లి ఎమ్మెల్యే గడ్డం వినోద్ శనివారం వార్డుకు చేరుకుని ప్రజలనుద్దేశించి మాట్లాడారు. బెల్లంపల్లి మున్సిపాలిటీ అభివృద్ధి కోసం 50 నుండి 100 కోట్ల రూపాయలు నిధులు తీసుకువచ్చి అన్ని విధాలా అభివృద్ధి చేస్తామని ఎమ్మెల్యే పేర్కొన్నారు. మున్సిపాలిటీలో అభివృద్ధి పథకాలు అమలు పరిచేందుకు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సహాయ సహకారాలు పూర్తి స్థాయిలో ఉన్నాయని అన్నారు.
ఎప్పుడైనా కానీ దూరం చేసుకునే బాధ్యత నేను 2 ఏళ్ళు సంధి చేసుకున్న పనుల గురించి నేను ప్రత్యేకంగా ప్రజలకు చెప్పుకుంటూ తిరుగుతున్నా. మన కాంగ్రెస్ పార్టీ మహిళా సోదరుమణులకు పెద్దలు రేవంత్ రెడ్డి గారు 2500 నుంచి 4000 రూపాయల వాళ్ళు ఇచ్చే ఒక మాట, అది ఇంకొక ఏప్రిల్ మే లోపల అందరికీ ప్రజలకు మహిళా సోదరుమణులకు ప్రత్యేకంగా ఒక బహుమతి కింద ఇచ్చే కార్యక్రమాన్ని కూడా ఆయన అనౌన్స్ చేసే అవకాశం ఉంది.
చెప్పండి చెప్పండి.
50 కోట్లు అంటే చిన్న పైసా కాదు. 50 కోట్లు అంటే వసంతమ్మని గెలిపియండి, పెద్ద మెజారిటీతో చేయండి, మన బెల్లంపల్లిని అభివృద్ధి చేసుకుందాం. 50 నుంచి 100 కోట్లు తీసుకొచ్చే అవకాశం ఇవ్వమని పదే పదే ప్రార్థిస్తూ సెలవు తీసుకుంటాం. రోడ్ వైడనింగ్, ప్రతి ఒక్క బెల్లంపల్లి మురికి వాగులను తీయడానికే దానికి ఒక బడ్జెట్, జనాలకు ఒకటి ఫెసిలిటీస్ ఇవ్వాలని 200 కోట్లతో ఇంటిగ్రేటెడ్ స్కూల్ ఇనాగ్రేషన్ చేసి ఇక్కడ ప్రజలకు సేవ చేసుకోవడానికి డ్రింకింగ్ వాటర్ సప్లై కోసం బెల్లంపల్లికి కూడా ఒక పైప్ లైన్ పెట్టి మన బెల్లంపల్లికి డ్రింకింగ్ వాటర్.